పార్వతి అయితే చాలా సీరియస్గా భరత్ని తిడుతూ ఉంటుంది. ఇక ఎర్రే నా కూతురు జీవితం నాశనం చేసిందే కాకుండా నా కూతురుతో క్లోజ్గా చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతూ చూస్తున్నావా, నా కూతురుతో నువ్వు క్లోజ్గా ఉంటే బాగోదు అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది పార్వతి. అలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసరికి ఒకసారిగా ప్రణతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా అమ్మకి ఏమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అనేది అనుకుంటూ ఉంటుంది. అసలు మీ అక్క నువ్వు కలిపి నా కూతురు జీవితాన్ని తీసేశారు, అది కాకుండా ఇప్పుడు చట్టా పట్టాలు వేసుకుని నా కూతురికి దగ్గర అవ్వాలని చూస్తున్నావా అని పార్వతి అనేసరికి, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా, భరత్ని ఎందుకు తిడుతున్నావు, చిన్న విషయాన్ని ఎందుకు పెద్దది చేస్తున్నావు, అసలు నువ్వు ఎంత దినగా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అసలు భరత్ని అనే హక్కు నీకు లేదు, ఎందుకంటే భరత్ ఉన్నాడు కాబట్టే నేను ఈరోజు బతుకున్నాను, ఆ విషయం గుర్తుపెట్టుకో అమ్మ. భరత్ అవని వదిన లేకపోతే ఈ పాటికి నేను అసలు ఉండేదాన్నే కాదు, నేను ప్రాణాలతోనే ఉండేదాన్నే కాదు, ఆ విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది అని చెప్పేసి పార్వతితో అయితే అంటూ ఉంటుంది. మీ అన్నయ్య నువ్వు అందరినీ ప్రణతి మాటలకి పార్వతి షాక్ అయ్యి, నువ్వు మీ అన్నయ్య అవనీని వీడిని ఇలా అందరినీ గుడ్డిగా నమ్మబట్టే ఇలా అయ్యింది, నీ జీవితం ఇలా అయ్యింది, అన్నయ్య అక్షయ్ జీవితం అలా అయింది అని అనేసరికి భరత్ గురించి ఒక్క మాట చెడ్డగా మాట్లాడినా ఊరుకునేదే లేదమ్మా అని చెప్పేసి ప్రణతి అయితే పార్వతికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. మీరు మీలాగా అందరినీ అపార్థం చేసుకోవడం, ఎవరిని ఎలా ఉంచాలో తెలియక మేము కాదమ్మా అని తెలియకపోవడం మాకు కాదమ్మా మీకు అని చెప్పేసి ప్రణతి అంటూ ఉంటుంది. అసలు నా వదిన్ని నువ్వు అబద్ధం చేసుకుంటున్నావు, నువ్వు అబద్ధం చేసుకుని ఇదంతా చేస్తావు, నీ మాటలు నమ్మి అన్నయ్య కూడా అలానే తయారయ్యాడు అని చెప్పేసి ప్రణతి అయితే అంటూ ఉంటుంది. భరత్ అయితే అలా చూస్తూ ఉంటాడు. బామ్మ వీళ్ళందరూ అయితే ప్రణతి అన్న మాటలకి అలా చూస్తూ ఉంటారు. నీకు అది ఏ మందు పెట్టిందో ఏంటో కానీ దాని బాటే పడుతున్నావు, అది ఎంత చేసినా సరే నీకు కనిపించడం లేదు, మేము నీకు శత్రువులా కనిపించేటట్లుగా అది ఏం చేసిందో ఏంటో అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. కన్న తల్లినైనా నన్నే నువ్వు ఎదిరించి మాట్లాడుతున్నావంటే వాళ్ళ వైపు నువ్వు ఎలా ఉన్నావో నాకు అర్థమవుతుంది అసలు అని అనేసరికి ఆ ప్రణతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. మా అమ్మ మరి ఎప్పటికీ మారదు, అవని వదిన విషయంలో ఎందుకు మా అమ్మ ఎంత నెగిటివ్గా ఉందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి ప్రణతి అయితే అనుకుంటూ ఉంటుంది. నీకు ఎంత చెప్పినా వేస్ట్ అని నాకు అర్థమైందమ్మా అని చెప్పేసి ప్రణతి అయితే అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ అవని వదిని భర్తని ఏమైనా అంటే ఊరుకోను అని కూడా చెప్తుంది.